షిరిడి సాయిబాబా దేవాలయంలో 24 గంటల శివరాత్రి పర్వదినాన్ని పునస్కరించుకొని తేదీ 8/3 శుక్రవారం రోజు ఉదయం 8 గంటల నుండి శనివారము ఉదయము 8 గంటల వరకు నిర్విరామ సకల దేవతల భక్తి పాటలను గ్లోబల్ స్కూల్ బుగ్గారం వాస్తవ్యుడు.
అందరికీ ముందుగా నా పేరు నక్కా రాజు అని గత 12 సంవత్సరాల నుంచి శివనామస్మరణంతో 3 గంటలు, 6 గంటలు, 9 గంటలు, 18 గంటలు అంటే ఈ విధంగా 24 గంటలు అంటూ కార్యక్రమం చేస్తున్నాను. సో ఇందులో ఉన్నటువంటి విశేషం ఏంటంటే, నేను గత 6 సంవత్సరాల నుంచి ఏకదాటిగా నిర్విరామంగా 24 గంటలు ఎలాంటి విరామం లేకుండా మా అయ్యప్ప భజన భక్త మండలి వారి యొక్క క్రమశిక్షణలో ఈ కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నాను. ఈ సంవత్సరం 6 సార్లు డబుల్ హైట్రిక్గా 24 గంటల కార్యక్రమాన్ని చేయబోతున్నందుకు చాలా సంతోషం ఉంది. సో ఈ కార్యక్రమం నా 24 గంటల 6వసారి 24 గంటల కార్యక్రమాన్ని JAGTIAL జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి కృష్ణానగర్లో ఉన్నటువంటి శ్రీ షిరిడి సాయిబాబా ఆలయం వారి సౌజన్యంతో ఈ సంవత్సరము నా జనని వేదిక, ప్రాణదాత జనని వేదిక ఆధ్వర్యంలో నన్ను ప్రోత్సహిస్తున్నటువంటి మా దాతలు ఎంతోమంది ఉన్నారు. వారి యొక్క సూచనల మేరకు 24 గంటల నిర్విరామ మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ఈ సంవత్సరం తేదీ 8/3/2024 శుభ శుక్రవారం ఉదయము 8 గంటలకు ప్రారంభమైనటువంటి నా స్వరాభిషేక కార్యక్రమం శనివారం ఉదయము 8 గంటల వరకు నిర్విరామంగా జరగబోతున్నది. కాబట్టి ప్రతి ఒక్కరూ మాతలు, భక్తులు ప్రతి ఒక్కరూ కుల మతాలకు అతీతంగా లింగ భేదం లేకుండా ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని వీక్షించి ఈ కార్యక్రమం విజయవంతం చేస్తారని ఆశిస్తూ
సద్గురు సాయినాథుని మందిరంలో అంగరంగ వైభవంగా మహాశివరాత్రి పర్వదినాన్ని పునస్కరించుకొని 24 గంటల సకల దేవతల పాటలను శ్రీ నక్కరాజు గ్లోబల్ స్కూల్ ఆరోసారి హ్యాట్రిక్గా ఈ కార్యక్రమానికి కరపత్రాన్ని సాయినాథుని సన్నిధిలో ఆవిష్కరించారు. ఇట్టి కార్యక్రమానికి అందరూ భక్తులు, మాతలు ప్రతి ఒక్కరు వచ్చి ఈ కార్యక్రమం విజయవంతంలో తమ వంతు భాగంగా భక్తి పారవశ్యంలో ఇక్కడ ఉంటూ సాయినామ స్మరణ చేస్తూ పరమశివుని ఏదైతే శివరాత్రి ఉందో ఆ రోజు ఈ జాగరణ కార్యక్రమాన్ని ఇక్కడ చేసుకుంటే పరమశివుడు తన సమస్త దేవతలను, తన గణాలను అందరినీ పంపించి ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ సుఖంగా, ఆయురారోగ్యంగా, అష్టైశ్వర్యాలు ప్రసాదిస్తాడు. నక్కరాజు గారి యొక్క సంకల్పము ఏదైతే ఉందో హ్యాట్రిక్ను మనం విజయవంతం చేయడానికి సామూహికంగా అందరం వస్తాము, సాయినాథుని ఆశీస్సులు పొందాము.